మన రైతు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి కంటెంట్ నారు పోసాము మేము. ఇది వచ్చేసి టమాటా నారు. దగ్గర దగ్గర వారం పది రోజులు అవుతుంది, కొద్దిగా ఇది వచ్చిందనమాట. ఈ పక్కన వచ్చేసి మిరప అండి, మిర్చి నారు. ఇది కూడా పర్లేదు, ఇది వస్తుందో రాదో అనుకున్నాం స్టార్టింగ్. ఇది లేటు, మిరప అనేది లేటు వచ్చేటట్టు ఉంది. మనం ఇది వచ్చేసి వంకాయ అండి. ఇది వచ్చేసి మా ఇంట్లో విత్తనం అనమాట. మా ఇంటి ముంగడ ఒక చెట్టు ఉంటే దాని నుంచి నేను సొంతంగా తయారు చేసిన విత్తనం ఇది. ప్లస్ ఆ పక్కన వచ్చేసి మన సేవ్ సేవ్ ఆఫీస్ ఎమ్రాల్ షాప్ ఉంది కదండి, విజయరామ్ గారిది, వారి దగ్గర తెచ్చిన విత్తనం ఆ పక్కనది. ఇది వచ్చేసి మన ఇంట్లో సొంతంగా మనం తయారు చేసుకున్న విత్తనం అనమాట. ఏదైనా కానీ విత్తనం అనేది ఇప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్లో తెచ్చుకున్నా సరే తర్వాత మనం విత్తనం మనం కొనడం అనేది బంద్ చేయాలండి. ఏ విత్తనమైనా మనం సొంతంగా తయారు చేసుకోవాలి. ఇదేనండి మన విజయరామ్ గారి దగ్గర తెచ్చిన కొద్దిగా వచ్చేసింది, ఇంకొద్దిగా వస్తుందన్నమాట. లేట్ వచ్చింది ఇది కొద్దిగా. మనం ఇంట్లో తయారు చేసుకుంది కొద్దిగా ఫాస్ట్గా వచ్చేసింది. ఇలా అనమాట. విత్తనం ఏ ఏదైనా సరే అండి ఒక్కసారి కొనుక్కొచ్చుకోవాలి, మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవద్దు. ఇది వచ్చేసి గడ్డిలాగా కనిపిస్తుంది కదండి, ఇది గడ్డి కాదు. ఇది వచ్చేసి ఉల్లిగడ్డ నారండి, ఉల్లినారు. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి ఉల్లినారు అయితే. ఇది కూడా విజయరామ్ గారి దగ్గరనే తెచ్చాను అనమాట. ఇది వచ్చేసి మెంతం అండి. మెంతులు బయట షాప్లో కొనుక్కొచ్చి వేశాను. రావడం మొలకలు అయితే బాగా వచ్చాయి. వచ్చిన తర్వాత కొద్దిగా చనిపోయినట్టు అనిపిస్తుంది. చనిపోతుందో వస్తుందో కొద్దిగా తెలియట్లేదు, కొద్ది రోజులైతే చూడాలి. ఒకరు అన్నారు కూడా మెంతం అనేది ఎక్కువ పెరగదు, మనం వేస్తే పెద్దగా అవ్వదు, చిన్నగానే ఉంటుంది ఈ సైజు. చూడాలి ఇది ఎంత పెరుగుతుందో అని. ఇంకోటి వచ్చేసి ఈ పక్కన ఇవి వచ్చేసి బెండ విత్తనాలండి. ఈ నారు పోసాం కదా, ఈ చుట్టూ వేసాము. ఇది వచ్చేసి ట్రైలర్లో ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, ఇది తీగజాతి బీర, సొరకాయ, కాకరకాయ చెట్లు ఉన్నాయి కదండి. ట్రైలర్లో ఇలా పెట్టుకోవద్దు, మనము మన్నుతోని కోకాపీటతోని పెట్టుకోవాలని చెప్పాను కదా. ఇది అందులో కొన్ని కొద్ది మొక్కలు ఉన్నాయి, అవి తీసి బయట పెట్టాలి. ఈ అంచున వచ్చేసి ఇవన్నీ బెండ మొక్కలు అండి. బెండ మొక్కలు విత్తనాలు పెట్టామన్నమాట. అలా అలా విత్తనాలు ఉన్నాయి కదా అని పెట్టేశాము ఫుల్గా. అంచులో పండి చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చేసి నారు పోసిన దగ్గర చెట్లు ఇట్లా ఫుల్గా ఉన్నాయి, నీడ ఎక్కువ ఉంటుందని ఇక్కడ పెట్టాను. ఎప్పుడైనా కానీ ఇక్కడనే నారు పోసుకోవాలని చెప్పి పెట్టాను, నీడ బాగుందని. ఇవి ఇక్కడ ఇది మొత్తం నారు అనమాట. నీడ బాగా ఎండాకాలం అయితే ఇట్లా నీడ ఉండాలండి, చలికాలంలో నీడ అవసరం లేదు, నారు బాగా వస్తుంది. ఫుల్ సమ్మర్ సీజన్లో మాత్రం అలా చెట్ల కింద వేసుకుంటే నారు చాలా బాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి చెట్టు చిక్కుడు అండి, మా ఫ్రెండ్ ఇచ్చారనమాట. ఇది చెట్టు చిక్కుడు చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటాయి అని చెప్పి.
అయితే ఇవి విత్తనాలు ఇచ్చాడు. ఆ విత్తనాలు లేస్తాయో లేవో అనుకున్నాను. అయితే చాలా బాగా వచ్చాయి, దగ్గర దగ్గరికి పెట్టాను. మళ్ళీ ఇవి ఇందులో నుంచి కొన్ని మొక్కలు తీసి వేరే దగ్గర పెట్టాలండి. ఎందుకంటే చాలా దగ్గర అయిపోయినాయి, వస్తాయో రావో అనుకున్నాను. చాలా ఫాస్ట్గా గ్రోత్ కూడా చాలా ఫాస్ట్ ఉందండి. ఎంత ఫాస్ట్ అంటే చాలా లేట్, అన్నిటికన్నా లేట్ వేసాను. ఈ మొక్క కూడా అదే. ప్లస్ ఈ పక్కన ఉన్నాయి చూడండి బెండ చెట్లు అనమాట. అదే ట్రేలలో మనం పెట్టాం కదా, ఒక ప్రయోగం చేసాం కదా, ఆ ప్రయోగంలో కొన్ని అలా కొన్ని చనిపోయాయి, కొన్ని మిగిలినవి తీసి ఇక్కడ పక్కన పక్కన పెట్టాము. ఇది వచ్చేసి క్యాబేజీ చెట్టు అండి. క్యాబేజీ ఇది మా ఫ్రెండ్ నర్సరీలో తెచ్చాడనమాట. తను పెట్టుకోగా చాలా ఎక్కువైపోతున్నాయని నాకు ఇచ్చారు మిగిలిన మొక్కలు. వాటిల్లో కొన్ని ఇవి అండి క్యాబేజీ. ఇవి పురుగు వచ్చేసినట్టుంది దీనికి. క్యాబేజీకి చాలా పు పురుగు వస్తుందండి, పురుగుతోనే ప్రాబ్లము. కాకపోతే మనం కషాయాలు కొట్టుకోవాలి. ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి. క్యాలీఫ్లవర్ మొక్క స్టేజ్లో పర్లేదండి, బా బాగానే ఉంటుంది. అది పువ్వు వచ్చేదానికి, పువ్వు వచ్చిన టైంలో దాన్ని కూడా పురుగు వచ్చేస్తుంది. ఇంకా మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. కొత్త ఛానల్ మన రైతులను కాపాడండి ప్లీజ్, లైక్ మీ.